Jungle. Audio Jungle.
ఎంతవరకు కావాలో దాని వరకు, ప్రస్తుతానికి ఉన్నటువంటి, ఆ ప్రస్తుతం జరిగినటువంటి దాని వరకు మేము చేయగలిగినంత వరకు తప్పనిసరిగా ఇచ్చినటువంటి దాన్ని ప్రతిపాదన పంపిస్తాను. ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళ నుంచి సైటు లొకేషన్ అది ఒకసారి చూసుకొని మిమ్మల్ని కూడా మాకున్నటువంటి ఓకే సార్, మాకు అభ్యంతరం లేదనుకుంటే యాక్సెప్ట్ చూసి నేను తప్పనిసరిగా పెడతాను.
మహిళామణులు మీరు ఒక కోరిక సాతో. ఈ దినము అనగా ఇరవై ఎనిమిది పన్నెండు ఇరవై నాలుగవ తారీఖున శ్రీశైల పుణ్యక్షేత్రమునందు రాష్ట్ర ప్రభుత్వము భావసార క్షత్రియ కమ్యూనిటీకి యాభై సెంట్ల స్థలం స్థలాన్ని కేటాయించిన దాని విషయమై రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా రెండు వందల మంది నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొని ఏ విధంగా అయితే పాలక మండలి నియమ నిబంధనల ప్రకారము యాభై లక్షల రూపాయల చెక్కును ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి శ్రీనివాస ఎం శ్రీనివాసరావు సార్ గారికి సమర్పించడం జరిగింది. తొందరలో రాష్ట్ర ప్రభుత్వము మాకు దగ్గరలో అన్నదాన సత్రాన్ని అర ఎకరాను కేటాయించిన మరుక్షణము దేశవ్యాప్తంగా భావసార క్షత్రియ ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు కలిసి మనమందరము ప్రతి ఒక్కరూ పాల్గొని మూడు సంవత్సరాల కాలములో అన్నదాన సత్రాన్ని పూర్తి చేసి యావత్ దేశవ్యాప్తంగా మన భావసార క్షత్రియుల యొక్క ముప్పై సంవత్సరాల కలను మనము పాలు పంచుకొని ప్రతి ఒక్కరూ కలిసి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమానికి all India vice president Dapule Tarakesh గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వరరావు గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క భావసార క్షత్రియ సోదరి సోదరుమణులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నా. నా పేరు రవిశంకర్ హంచాటే, భావసార క్షత్రియ శ్రీశైల అన్నదాన సత్ర సొసైటీ ప్రెసిడెంట్. Thank you.